Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
ప్రధాని మోదీ మనసులో మాట కార్యక్రమాన్ని వీక్షించిన బీజేపీ శ్రేణులు. ప్రతి నెల చివరి ఆదివారం జరిగే ప్రధాని నరేంద్ర మోదీ మనసులో మాట కార్యక్రమం ఈరోజు ఏలేశ్వరం పట్టణం బాలాజీ సెంటర్ వద్ద బీజేపీ శ్రేణులు ఏర్పాటు చేసిన స్క్రీన్ ద్వారా వీక్షించడం జరిగింది. ఎన్నికల దృష్ట్యా మూడు నెలలుగా నిలిచిపోయిన మన్ కీ బాత్ దూరదర్శన్లో ప్రత్యక్ష ప్రసారం ద్వారా ప్రజలలో మమేకమై మోడీ మాట్లాడడం జరిగింది. ఈ కార్యక్రమం బీజేపీ టౌన్ అధ్యక్షులు రెడ్డి లోవరాజు ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. బీజేపీ నాయకులు కొల్లా శ్రీనివాస్, గట్టిం వెంకటరమణ తదితరులు పాల్గొన్నారు.
స్క్రీన్ మీద ప్రదర్శించి బీజేపీ కార్యకర్తలంతా వీక్షించడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నుండి ప్రతి నెల ఆఖరి ఆదివారాన్ని దూరదర్శన్ కేంద్రంలో వస్తుంది. అందుకని చెప్పి ఈ కార్యక్రమాన్ని అందరూ ఎవరింట్లో వాళ్ళు వీలైనంత వరకు చూసి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారితో మనసులో మాటతో మనం ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఈ ప్రోగ్రాంకి సారాంశం ఏంటంటే ప్రధానమంత్రి ప్రజలతో కార్యక్రమం అన్నమాట ఇది. అందుకని చెప్పేసి అందరూ వీక్షించి ప్రతి నెల ఆదివారం లాస్ట్ ఆదివారంలో వీక్షించాలని చెప్పేసి దేశ ప్రజలందరికీ మరీ మరీ కోరుతున్నాను.
ఈరోజు ఏలేశ్వరం టౌన్లో భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారి యొక్క మన్ కీ బాత్ మనసులో మాట అనే కార్యక్రమం గత మూడు నెలల నుంచి కూడా ఎన్నికల కారణంగా ఆగిపోవడం జరిగింది. ఈ రోజున అంటే ఈ నెలలో చివరి ఆదివారం అయినటువంటి ఈరోజు మరి మనసులో ఉన్నటువంటి మాటని ప్రజలతో పంచుకోవాలని చెప్పి ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు ఈ రోజున దేశవ్యాప్తంగా కూడా దూరదర్శన్ ద్వారా ప్రత్యక్ష ప్రసారం ద్వారా ప్రజలందరికీ కూడా చక్కటి సందేశాన్ని అందించారు. ఈ కార్యక్రమం ప్రతి నెల కూడా చివరి ఆదివారం ఉంటుందని చెప్పి ఇప్పుడే చెప్పారు. కాబట్టి మనం అందరూ కూడా ఎక్కడున్నప్పటికీ దేశంలో ఎక్కడున్నా, మనం గ్రామంలోనే కాదు ఏ ఊరు వెళ్ళినప్పటికీ కూడా ప్రతి చివరి ఆదివారంలో ఆ టైంలో ఎక్కడున్నా సరే పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి మనం అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని మన పార్టీ ఆదేశాలు ఏదైతే ఉన్నాయో కేంద్ర పార్టీ అలాగే రాష్ట్ర పార్టీ జిల్లా అధ్యక్షులు చిలుకూరు రామ్కుమార్ గారి ఆదేశాల మేరకు మనం అందరూ కూడా వీక్షించినటువంటి ఫోటోని మరి సరళ యాప్ ద్వారా మనందరికీ కూడా సరళ యాప్ ఉంది.
మనతో పాటు ఎవరైతే వీక్షించారో వాళ్ళ ఫోన్లో తీసుకుని ఫోటో తీసి వెంటనే సరళ యాప్ ద్వారా మనం అప్లోడ్ చేసినటువంటి కార్యక్రమం మరి డైరెక్ట్ జేపీ నడ్డా గారి యొక్క యాప్కి వెళ్తుంది కాబట్టి మనం అందరూ కూడా ఇంచుమించుగా యాభై మంది పాల్గొన్నాం. ఇది చాలా పెద్ద ఎత్తున మనం కార్యక్రమం చేశాం కాబట్టి ఈ కార్యక్రమానికి మరి టౌన్ అధ్యక్షులు రెడ్డి లవరాజు గారు కానీ, అలాగే గట్టు వెంకటరమణ గారు జిల్లా కార్యవర్గ సభ్యులు కానీ, మీ అందరికీ కూడా పేరు పేరున త్రినాథ్ గారికి, అలాగే మేడం గారి వరలక్ష్మి గారికి, అందరికీ కూడా యువమోర్చా పెద్దలకి, అలాగే ఇక్కడ ఇచ్చేసిన అందరికీ కూడా మా కోఆపరేటివ్ సెల్ జిల్లా కన్వీనర్ వెలుగురు హరిరామ్ గారికి అందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇదే స్ఫూర్తితో మనం అందరూ కూడా కష్టపడి పనిచేసి పార్టీని ముందుకు తీసుకెళ్ళాలి. మనం అందరూ కూడా ఎలక్షన్ ముందు గట్టిగా కట్టప కష్టపడి పనిచేసాం కాబట్టి ఈ రోజున ఎన్డీఏ ప్రభుత్వం ఇక్కడ రాష్ట్రంలోనూ దేశంలోనూ కూడా మనం అందరూ కూడా భాగస్వామ్యంలో ఉన్నాం కాబట్టి ప్రభుత్వ సంక్షేమ కార్యక్రమాలు ఏ ఉన్నప్పటికీ కూడా మనం అందరం కూడా పిలిచారా పిల్లలేదా అనేది కాదు, మన పిలవడం లేకపోయినా సరే మనం పార్టీ తరఫున లేదంటే మన పార్టీ ఆదేశాల మేరకు ఆ సంక్షేమ కార్యక్రమంలో గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ మనం పాల్గొనేలా చూడాలి. ఒకవేళ ఎవరైనా చెక చెప్పకపోతే కనుక మనం ప్రశ్నించి ఇలాగ మాకు కబురు అందలేదని చెప్పి ధైర్యంగా మనం అడిగే స్థాయికి రావాలి. ప్రతి విషయంలోనూ కూడా మన గవర్నమెంట్లో ఉన్నాం కాబట్టి అన్ని విషయాల్లో కూడా ప్రతి వ్యక్తి వ్యక్తి మనం ఈ కార్యక్రమాల్లో పాల్గొని ఏదైనా సమస్యలు ఉంటే మీకు దగ్గరలో కానీ తర్వాత మండలంలో కానీ సంబంధించిన సమస్యలు ఉంటే వెంటనే అధికారుల దగ్గర తీసుకెళ్ళి మనం అధికారుల దగ్గరికి వెళ్ళి పదే పది సార్లు వెళ్తుంటే మనం ఫోకస్ అవుతాం తప్ప మన ఫోన్లో మాట్లాడితే మాత్రం ఫోకస్ అవ్వం. డైరెక్ట్గా సమస్యని ప్రజల యొక్క సమస్యల్ని అధికారుల దగ్గర తీసుకెళ్ళి మన ప్రభుత్వం ద్వారా చేయించాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.